శ్రామికుడు, నిత్య యవ్వనుడు, 3500 కిలోమీటర్లను అవలీలగా పాదయాత్ర చేయటమే కాకుండా ప్రజలందరి హృదయాల్ని సృజించి ప్రతి వర్గాన్ని కూడా ఆలింగనం చేసుకున్నటువంటి యువ నాయకుడు నారా లోకేష్ గారు, అదేవిధంగా ఈనాటి మరొక మాజీ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, ఈనాటి మూడు పూట్ల అన్నం పెట్టే రైతన్నని పాలించే వ్యవసాయ గౌరవనీయులు అచ్చెన్న గారు, అదేవిధంగా వైద్యో నారాయణ హరి అన్నట్టుగా ఈరోజు మనందరికీ కూడా వైద్యంతో ఆరోగ్యంతో ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఆరోగ్యవంతంగా ఉంచే మరి వైద్య శాఖ మాత్యులు సత్య గారు, వేదిక మీద ఉన్నటువంటి రోడ్లు భవనాల శాఖ మాత్యులు మా సోదర సమానులు, ఎప్పుడు వెళ్ళినా కడుపు నిండా అన్నం పెట్టే మా నాయకుడు బీసీ జనార్దన్ రెడ్డి గారు, అదేవిధంగా నవయుగ యువకుడు తనదంటూ తన వ్యక్తిత్వాన్ని కాపాడుకుంటూ తన బ్రాండ్ని ఎస్టాబ్లిష్ చేసుకుంటున్నటువంటి శ్రీనివాస్ గారు, ఈనాడు వేదిక మీద ఉన్నటువంటి నా సోదర సమానులు, మరి నిన్నే విజయం సాధించినట్టు తూర్పు గోదావరి జిల్లాల నుంచి, ఉభయ గోదావరి జిల్లాల నుంచి విజయం సాధించినటువంటి శ్రీ రాజశేఖర్ గారు, ఈనాటి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదర శాసనసభ్యులు, మంత్రివర్యులు, అదేవిధంగా ఈనాటి కూటమి నాయకత్వానికి, అశేష ప్రజానీకానికి పూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ ఒకటే, నాకు ఈ అవకాశం నేనైతే వస్తుందని చెప్పి అనుకోలే. నేను ప్రశాంతంగా తెలుగుదేశం పార్టీకి అంకితమై సేవ చేసుకుందాం అనుకున్నాను. ఎందుకంటే ఆ రోజునున్న కలయిక పొత్తు అనేది ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ఈ రాష్ట్రం ఏ రకమైనటువంటి పరిస్థితిలో ఉంది, ఆ పరిస్థితుల నుంచి బయటపడాలంటే పొత్తు అనివార్యం అని తెలిసి, అలాంటి నేపథ్యంలో పనిచేసిన చోట మరి నాదెండ్ల మనోహర్ గారికి సీటు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి పార్టీకి వచ్చినప్పుడు నేను కొంత మదన పడ్డ మాట వాస్తవం. అయితే నేను ఆలోచన చేసిన తర్వాత నాకు వ్యక్తిగతంగా నాకు పదవి అవసరమా లేకపోతే ఈ సమాజాన్ని కాపాడటానికి, మన నాయకుడిని కాపాడుకోవటానికి, నాయకుడు ద్వారా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవటానికి మనం మద్దతు పలకాలని ఆలోచించినప్పుడు నాకు 100కి 100 పాళ్ళు నాయకుడిని సమర్థించాలి, నాయకుడికి మద్దతు ఇవ్వాలని ఆ రకంగా ఆ రోజున ఆయన ఏదైతే సూచించారో, ఏదైతే మార్గాన్ని చూపారో ఆ మార్గంలో అనుసరించి ప్రశాంతంగా నీకేం కావాలని చెప్పి నన్ను అడిగారు. అడిగిన చెప్పాను, నాకు నువ్వు ముఖ్యమంత్రి కావాలి, నాకేమవద్దు అని చెప్పి కూడా నన్ను అడిగారు. 5 సార్లు కూడా నేను చెప్పాను, నాకు మిమ్మల్ని ఈ నిమిషంలో నాకు ఇది కావాలని చెప్పి నేను అడగాలని నాకేమీ లేదండి, అడిగేటువంటి ఆలోచన నాకు రావట్లేదు. మీరు ఎన్నిసార్లు అడిగినా కూడా మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ ఇష్టం అని చెప్పి లేచి బయటకు రావటం, ఆయన అడుగుజాడలో నడవటం, ఆ రోజు ఎలక్షన్స్లో మరి అఖండ విజయం, ఒక చారిత్రాత్మకమైనటువంటి విజయాన్ని ప్రజల ద్వారా కూటమి ప్రభుత్వం ఈ రోజున ఏర్పడటం జరిగిందని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. మరి ఇద్దరు కూడా మరి తండ్రికి మించిన తనయుడిలాగా ఒకరోజు నేను వారింటికి వెళ్ళినప్పుడు ఆయనే నన్ను పిలిచి, అన్నా నువ్వు పోటీ చేయాలి. నేను ఆయన వెంక చూసి నవ్వితే ఆయన వాటేసుకొని, నువ్వు నవ్వటం గివ్వటం చేయబాక, నువ్వు ఖచ్చితంగా పోటీ చేయాలి, ఏదైనా ఉంటే నేను చూసుకుంటానని చెప్పినటువంటి యువ నాయకుడు లోకేష్ బాబు గారు. ఆ రోజు నుంచి ఈ ప్రస్థానం 6 నెలల నుంచి జరుగుతూ ఉంది, ఈ ఎన్నికల ప్రస్థానం. ఈ 6 నెలల నుంచి కూడా ఆ తర్వాత పెద్దలు మన జాతీయ పార్టీ అధ్యక్షులు ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమితో చర్చించిన తర్వాత నా యొక్క క్యాండిడేచర్ని అనౌన్స్ చేయడం జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో ఈ 6 నెలలు కూడా ఏ రకంగా ఎన్నికలను జరపాలి, ఎట్లా జరపాలి, ఏ విధంగా జరిపితే బాగుంటుందని చెప్పి ఎప్పటికప్పుడు ఆయన ఇన్ఛార్జీలను వేయటమే కాకుండా ఆ ఇన్ఛార్జీలను ఏ రకంగా చేయాలని చెప్పి వారికి చెప్పే విధానం కానీ నిజంగా ఆరితేరిన నాయకుడిలాగా నాకు కనపడినటువంటి వ్యక్తి నారా లోకేష్ గారు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే నేను అందరినీ చూసా, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని చూసా, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారితో 35 ఏళ్ళుగా పనిచేస్తున్నాను. కానీ ఈ రోజున లోకేష్ గారి యొక్క పనితీరుని మనం చూస్తూ ఉంటుంటే ఒక్కొక్కసారి ఎంత స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడుతూ ఉంటారంటే పాయింట్ బ్లాంక్గా ఏదో మనం ఏదో చెప్పి సాధిద్దాం అనుకుంటే మాత్రం ఆయన దగ్గర కుదరదు అని చెప్పి మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం అని చెప్పి నేను ముందుగానే గుర్తించా. అందుకే నేను ఎప్పుడు వెళ్ళినా కూడా ముఖస్తరిగా నాకు కావాల్సింది ఏందో చెప్తాను, అవసరం ఏందో తీసుకుంటాను. ఆ రకంగా ఆయన యొక్క మార్గాల్లో మనం అందరం కూడా నడుచుకుంటూ ఈ రోజున 6 నెలలు ఈ ఎన్నికల్ని జరిపారు అంటే మరి ముఖ్యంగా 15 రోజుల క్రితం నుంచి అంచెలంచెలుగా ఏ రకంగా ఈ యొక్క ప్రోగ్రెస్ మనకు కనపడిందంటే ప్రతి ఒక్క గ్రామం కూడా కార్యోన్ముఖులను చేసి ఈ ఎన్నిక వైపుకు తీసుకెళ్ళినటువంటి విధానం, ఇన్ఛార్జీలని మొత్తం 33 నియోజకవర్గాలకి ఇన్ఛార్జీలను వేయటం, ఇన్ఛార్జీలను వేయటమే కాకుండా అక్కడ జరిగినటువంటి పని విధానాన్ని ఏ రకంగా ఫీడ్బ్యాక్ తెప్పించుకొని ఎక్కడ పని జరుగుతుంది, ఎక్కడ పని జరగట్లేదు అని చెప్పి, ఏ రకంగా పని జరగాలని చెప్పి, ఎవరిని కబద్దులు అంటే ఎక్కడ ఉంటారు, ఏ రకంగా కలవాలి, ఓటర్లని వెరిఫికేషన్ ఏ రకంగా చేయాలి, దాన్ని కూడా సైంటిఫిక్ మోడల్లో టెక్నికల్ ఆస్పెక్ట్స్లో వాటిని ఎప్పటికప్పుడు తెప్పించుకొని అందరినీ కూడా ఈ రోజున పనిచేయించినటువంటి ఘనత లోకేష్ గారిది అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను. ఆ రకంగా 33 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి శాసనసభ్యుల్ని, పార్లమెంట్ సభ్యుల్ని, పార్లమెంట్ పార్టీ అధ్యక్షుల్ని, అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రుల్ని అందరినీ కూడా ఎవరిని శాసించకుండా పని వైపుకు మరలించి ఆ పనిని సఫలం చేసినటువంటి నాయకత్వం ఈరోజు మా విజయం అని చెప్పి సందర్భంగా మనం చేస్తా ఉన్నా. అంతేకాదు, ఈ రోజున మనం అందరం కూడా గుర్తుకోవాల్సింది, ఈ విజయం ఈ యొక్క ప్రగతికి, ఈ విజయం అభివృద్ధికి సోపానం అని చెప్పి మీ అందరికీ మనం చేస్తా ఉన్నా. ఏ చారిత్రాత్మకమైనటువంటి విజయాన్ని గతంలో ఇచ్చారో అలాంటి విజయాన్ని ఈ రోజున మరి చేజారిపోకుండా కాపాడుకోవడానికి, మన అందరం కూడా కలిసి నడవడానికి, మరొకసారి మద్దతు పలకడానికి మాకు ఇచ్చిన విజయం, అలాంటి విజయం అందించినటువంటి మీ అందరికి కూడా పేరు పేరున కింద కార్యకర్త నుంచి పైన నాయకత్వం వరకు, మరి ముఖ్యంగా ఇలాంటి ఎన్నికల్లో నన్ను నుంచోబెట్టి గెలిపించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అదే పవన్ కళ్యాణ్ గారికి, పురంధేశ్వరి గారికి, నారా లోకేష్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
మరొక మారు మీకు కంగ్రాచులేట్ చేస్తూ మరి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు పెద్దలు వ్యవసాయ శాఖ మాత్యులైనటువంటి అచ్చెన్నాయుడు గారు వారి యొక్క సందేశం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు, కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల శాసన మండలి ఎన్నికల్లో విజయదుందుబి మోగించి తెలుగుదేశం పార్టీ కేంద్రంలో విజయోత్సవ సభని జరుపుకుంటున్నాం. ఈ సభకి అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు, యువనేత, మనందరి నేత జాతీయ ప్రధాన కార్యదర్శి విద్యాశాఖ మంత్రి గారు Shri Lokesh, Janasena political committee chairman గౌరవ మంత్రివర్యులు శ్రీ నాదే, బీజేపీ సీనియర్ నేత ఆరోగ్య శాఖ మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు, వేదిక పైన ఉన్నటువంటి సహచర మంత్రివర్గ సభ్యులు, మనందరి అభిమానంతో 4 జిల్లాల్లో ఉన్నటువంటి యువత ఆశీర్వాదం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడూ రానటువంటి మెజార్టీతో విజయం సాధించినటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, రాజశేఖర్ గారు, గౌరవ శాసనసభ్యులు, శాసన మండల కూటమి నాయకులు, సోదరి సోదరీమణులారా, పాత్రికేయ మిత్రులారా, అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా శాసన మండలి ఎన్నికల్లో అంత ప్రాధాన్యత తీసుకోలేదు. మన యువ నాయకుడు శ్రీ నారా లోకేష్ బాబు గారు రాజకీయాల్లోకి చురుగ్గా వచ్చిన తర్వాత శాసన మండలి ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ విజయం సాధించాలి. విజయం సాధించాలంటే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆదరాబాద్ సెలక్షన్ చేసి ఎన్నికలకు వెళ్తే విజయాలు రావని చెప్పి ఎప్పుడు ఏ పార్టీ నిర్ణయించిన విధంగా 6 మాసాల ముందే క్యాండిడేట్ని సెలక్షన్ చేసి ఓటర్ని నమోదు చేసి ఒక వినూత్నమైనటువంటి రీతిలో ప్రచారం చేసి ఎప్పుడు ఎన్నికల్లో పోటీ చేసినా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ పార్టీలకి విజయం చేకూర్చాలని పనిచేస్తున్నటువంటి సంగతిని మీ అందరికీ తెలుసు. ఈరోజు కొన్ని రాజకీయ పార్టీలు మీ అందరికీ తెలుసు. ఆ రాజకీయ పార్టీ చెప్పవలసిన అవసరం లేదు, నాయకుడు పార్టీ చెప్పవలసిన అవసరం లేదు. ఒక రాజకీయ పార్టీ అంటే, ఒక నాయకుడంటే అధికారంలో ఉన్నప్పుడే ఎన్నికల్లో పోటీ చేయడమో, అధికారంలో ఉన్నప్పుడే అధికారాన్ని చలాయించడమో, అధికారం ఉన్నప్పుడే రాజకీయాలు కాదు. ఒక నిజమైన రాజకీయ పార్టీ అయినా, నిజమైనటువంటి నాయకుడైనా, అధికారం ఉన్నా అధికారం లేకపోయినా నిరంతరం ప్రజల సమక్షంలో ఉండాలి, ప్రజాస్వామ్యంలో పరిపాలన చేయాలి.